ఇంగ్లాండ్లో భారీ భద్రత ఉంటుంది. అలాంటి పరిస్థితుల్లో ఇంగ్లాండ్లో అంటే సెంట్రల్ ఇంగ్లాండ్లో ఉన్నటువంటి రాయల్ ఎయిర్ ఫోర్స్ స్థావరంలోకి ఇద్దరు పాలస్తీన్లు దూరి రెండు యుద్ధ విమానాలు అంటే రవాణా అలాగే ఈ ఫ్యూయల్ నింపేటటువంటి యుద్ధానికి సంబంధించినటువంటి రెండు కార్గో విమానాలపై దాడి చేయడమే కాకుండా ఆ విమానాలకు చెందినటువంటి ఇంజిన్లపై ఎర్ర రంగు పూశారు. ఎందుకు ఎర్ర రంగు పూశారు, ఎందుకు ఇలా చేశారు అనేది ఈ పాలస్తీన్కి చెందినటువంటి హమాస్ కూడా ఇప్పుడు ఎక్స్లో పోస్ట్ చేస్తే దానికి కావలసినటువంటి వివరాలన్నీ కూడా ఇచ్చింది. మాకు సంబంధించినటువంటి ఇద్దరు పౌరులు ఇంగ్లాండ్ ఎయిర్ ఫోర్స్ లో దూరి దాడులు చేసిన మాట వాస్తవమే. ఎందుకంటే బహిరంగంగా ఇజ్రాయెల్ గాజాపై దాడి చేయటాన్ని బ్రిటన్ ప్రభుత్వం ఖండిస్తున్నా అంతర్గతంగా మాత్రం ఇజ్రాయెల్కి అనేక విధాలుగా సపోర్ట్ చేస్తుంది. ఇజ్రాయెల్కి ఫ్యూల్ అందిస్తుంది, అలాగే సైనిక వస్తువులు అందిస్తుంది, అలాగే మరికొన్ని సౌకర్యాలు కూడా అందిస్తుంది, అలాగే గూఢాచార డ్రోన్లను కూడా ఎగరవేస్తుంది. కాబట్టి ఇలా ప్రవర్తించేటటువంటి దేశానికి ఇదే సరైనటువంటి బుద్ధి అంటూ ఇప్పుడు హమాస్కి చెందినటువంటి ఒక సంస్థ ఈ యొక్క విషయాన్ని ఎక్స్ వేదికగా చెప్పడం జరిగింది. ఈరోజు ఇంగ్లాండ్ పరిస్థితి ఏంటి? మొత్తం అందరినీ నింపేసుకుంది, ముఖ్యంగా ముస్లింలు నింపేసుకుంది. ఈరోజు దాని పరిస్థితి ఏంటి? ముఖ్యంగా లండన్ పరిస్థితి ఏంటి? ఈరోజు లండన్లో మొత్తం వాళ్ళ అధీనంలోకి వెళ్ళిపోయింది. బ్రిటన్లో చాలా ప్రదేశాలు వాళ్ళ అధీనంలోకి వెళ్ళిపోయాయి. ఈరోజు చేయి దాటిపోయింది, బ్రిటన్ పరిస్థితి చేయి దాటిపోయింది. అమెరికాలో కూడా ఒక రాష్ట్రం పూర్తిగా ఇప్పుడు వాళ్ళ చేతుల్లోకి వెళ్ళిపోయింది. ట్రంప్ కూడా ఏం చేయలేనటువంటి పరిస్థితిలోకి వెళ్ళిపోయాడు. ఈరోజు పెంచారు, పోషించారు. అంటే మీరు పాలస్తీనీలు యూదులకి వ్యతిరేకంగా ఏ దేశంలోనైనా సరే వాళ్ళు పోరాడగలరు, ఒక్కడైనా 100 మంది అయినా సరే.